Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చికెన్ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి బాగా శుభ్రం చేసుకున్నటువంటి అర కేజీ చికెన్ తీసుకోవాలి. అందులోకి ఒక పావు స్పూన్ వరకు సాల్టు, పావు స్పూన్ వరకు పసుపు, 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని దాంట్లోనే ఒక 10 మినిట్స్ వరకు అలా ఊరనివ్వాలండి. అప్పుడే చికెన్ ముక్కలకి సాల్ట్ బాగా పడుతుంది. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి చెక్క, లవంగాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు అన్నీ పావు పావు స్పూన్ అండి. అవన్నీ తీసుకొని బాగా వేపుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఇవన్నీ దోరగా వేగించుకోవాలండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మిక్సీలో వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం ఇందాక కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ని వేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఈ చికెన్లో వాటర్ అనేది ఫామ్ అవుతుందండి. ఆ వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు చికెన్ని ఉడకనివ్వాలి. అప్పుడే ముక్క గట్టి పడకుండా ఉంటుందండి పచ్చళ్ళలో. ఎంత వాటర్ వచ్చిందో చూడండి. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు మనం వేపుకోవాలి. చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయింది, ఓన్లీ ఆయిల్ మాత్రమే మిగిలింది. ఇలా సరిపోతుందండి. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి, డీప్ ఫ్రైకి సరిపడినంత. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఇందాక ఉడికించుకున్నటువంటి చికెన్ ఇందులో వేసుకొని వేపుకోవాలండి. ఈ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేపితే ముక్క అనేది గట్టిగా ఉంటుంది, పచ్చళ్ళలో బాగుండదు. కాబట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేపుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా వేపుకుంటే సరిపోతుంది, ఎక్కువగా వేపకూడదు. ఇప్పుడు అదే ఆయిల్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఒక స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని వేపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం ఇందాక వేపుకున్నటువంటి చికెన్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసి స్టవ్ ఆపేసుకోవాలండి.
స్టవ్ ఆపేసుకున్నాక 1.5 స్పూన్ వరకు కారం, ఇందాక మనం రెడీ చేసుకున్నటువంటి మసాలా పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసి కనీసం అంటే ఒక 1 అవర్ పక్కన వదిలేయాలండి. అప్పుడే బాగా పచ్చడి అనేది చల్లారుతుంది. చల్లారిన తర్వాత మాత్రమే మనం నిమ్మకాయ రసం వేసుకోవాలి. నేనైతే ఈ పచ్చడిలోకి 2 పెద్ద నిమ్మకాయలు వేసానండి. ఈ రసం సరిపోతుంది. ఈ నిమ్మకాయలో రసం ఎక్కువగా ఉందండి, అందుకనే 2 నిమ్మకాయలే వేసాను, సరిపోతుంది. ఒకవేళ నిమ్మకాయ రసం తక్కువగా ఉంటే మీరు 3 నిమ్మకాయల వరకు వేసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి, అంటే మనం టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. అంతేనండి, చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని వెంటనే వేసుకోకూడదండి, కనీసం 2 రోజులు ఊరనివ్వాలి. అప్పుడే పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి friends. Thank you for watching friends. Thank you so much. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.